యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును ద్వితీయోపదేశ కాండము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం నిమిత్తం ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ప్రారంభించుకుందాము. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. వాక్యము వినుటకు ఆసక్తిగా ఉన్నాం, మాతో మాట్లాడండి. ఎపిసోడ్ సహకారులను ప్రభువా మీరు అనుగ్రహిస్తారని ప్రార్థిస్తున్నాం. ప్రతి అవసరం తీర్చు దేవుడవు. నూట ఇరవై ఒకటవ సంకీర్తన జ్ఞాపకం చేసుకుంటున్నాను. నీవు సహాయం చేసేవాడవు, మీకు స్తోత్రాలు. నేటి వాక్యము ద్వారా మమ్మలను బలపరచుమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. ద్వితీయ ఉపదేశ కాండము ముప్పైవ అధ్యాయం ఎదుట ఉంచుకోండి. ద్వితీయ ఉపదేశ కాండము ముప్పైవ అధ్యాయం ఎదురు మీ ఎదురుగా ఉంచుకోండి. ముప్పైవ అధ్యాయంలో చాలా ప్రాముఖ్యమైన విషయాలు వ్రాయబడ్డాయి. ప్రధానంగా ప్రతి వ్యక్తి, భూమి మీద జన్మించిన ప్రతి వ్యక్తి కూడా ఒక విషయాన్ని గుర్తెరగాలి. అదేమిటంటే, తన జీవితంలో ప్రధానమైన అవసరం ఏమిటి, తన జీవితంలో ప్రధానమైన అవసరము ఏమిటి, ఇది ప్రతి మనిషి తెలుసుకోవాలి. ఏమిటి అవసరము? వెంటనే అంటారు మనుషులు, భోజనము, వస్త్రము, వసతి. భోజనం, వస్త్రం, వసతి, ఈ మూడు కూడా ప్రధాన అవసరాలు అనుకుంటాం మనం. మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో మాట్లాడుతూ, ఏమి తిందుమా, ఏమి ధరించుకుందుమా అని మీరు ధరి మీరు భయపడవద్దు, మీరు విచారించవద్దు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లల్లో కూర్చుకొనవు. ఆకాశమందున మీ తండ్రి వాటిని పోషిస్తున్నాడు కాడా? మీరు అంతకంటే పక్షుల కంటే శ్రేష్ఠులు కారా అని ప్రశ్నించాడు. కావున ఒక మానవుని యొక్క ఆహారము, వస్త్రము, వసతి దేవుడిస్తుంటే మరి ప్రధానమైనది ఏమిటి?
ఒక్కటే ప్రధానమైనది ఏమిటంటే, నీ రక్షకుని తెలుసుకోవాలి, నీ రక్షకుని కలుసుకోవాలి, నీ రక్షకునితో నివసించాలి. ఇదే మానవులకు ప్రధానమైనటువంటి అవసరం. అలా లేకపోతే ఏం జరుగుతుంది? భోజనము, వసతి, గృహము, వస్త్రము లేకపోతే మానవుడు బ్రతుకలేడు కదా. అంతకంటే ప్రాముఖ్యమైనదిగా నేనేం చెప్తున్నానంటే, దేవుని ఎరుగుట, దేవునితో సంబంధం ఏర్పరచుకునుట, దేవునితో సహవాసం చేయుట. ఇది ఎట్లా ఉపయోగం, దేనికి అవసరం అనగా, మనము కేవలము ఈ భౌతిక జీవితం కొరకే కాదు బ్రతుకుతోంది, మనము నిత్యత్వం కొరకు జీవిస్తున్నాం. ప్రతి మానవుడు భూమి మీద నుండి వెడలిపోయిన తరువాత తాను ఎక్కడ నివసించనై ఉన్నాడు అనేది ప్రధానమైన అంశం. జీవితం డెబ్బై ఏళ్లే అని అనుకుంటే పొరపాటు పడినట్టే. మరణానంతర జీవితం సంగతి ఏమిటి? స్థలం మారుతుంది అంతే మరణించినప్పుడు శారీరకంగా. లూకా సువార్త పదహారో అధ్యాయంలో భూమి మీద ధనవంతుడు, భూమి మీద లాజరు ప్రారంభమైంది ఉపమానం. ఇద్దరు చనిపోయారు. చనిపోయిన తర్వాత వేదనా స్థలంలో ధనవంతుడు, అబ్రహాము రొమ్మున లాజరు. వారి ఉనికి అక్కడ చెప్పబడింది, వారు అక్కడ ఉన్నట్లుగా చెప్పబడింది. ధనవంతుని శరీరం పాతి పెట్టబడి భూమిలో కలుస్తుంది. లాజరు శరీరం గురించి పాతి పెట్టబడిన భాగ్యం కూడా లేదట్టుగా ఉంది అక్కడ. పాతి పెట్టబడినట్లుగా రాయలేదు అసలు. ఇద్దరు చనిపోయారు, ఇద్దరు శరీరాలను విడిచారు, కానీ వారు ఉన్నారు. ఎక్కడున్నారు? లాజరు అబ్రహామున, ధనవంతుడు వేదనా స్థలంలో. Change of place. వారి ఉనికి మాత్రం ఉంది. ఉనికి ఎక్కడికి పోదు. ఒకసారి మానవుడు పుట్టిన తరువాత అతడు శాశ్వత ఉనికి కలిగి ఉంటాడు. అయితే ఆ ఉనికి ప్రభు సన్నిధ నిత్య నరకాగ్ని అనేది తెలుసుకోవాలి మొదట. భూమి మీద తిన్నా తినకపోయినా, వస్త్రం ధరించినా ధరించకపోయినా, వసతి ఉన్నా లేకపోయినా, దానికంటే ప్రధానమైనది ఏమిటంటే దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునితో సంబంధాన్ని విశ్వాసం ద్వారా కలిగి జీవించగలగటం. దానికే బైబిల్ ప్రాధాన్యత ఇచ్చింది.
భక్తుల చరిత్రలు ఆదికాండం నుండి మీకు ప్రకటన గ్రంథం వరకు కొన్ని వందల మంది భక్తుల చరిత్రలు ఉన్నాయి. వాటిలో దేవుడు మనకు చూపింపదలిచినది ఏమిటంటే their life and their walk with the God. వారి జీవితము, వారి యొక్క నడక దేవునితో ఎట్లా ఉంది అనేదే ప్రధానంగా ఎక్స్పోజ్ చేసి రాశాడు దైవ గ్రంథం. కనుక ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మీరు యేసుక్రీస్తును తెలుసుకున్నారా? వ్యక్తిగత రక్షకునిగా అంగీకరించారా? అంగీకరించని ఎడల మీరు ఇంకను ఆధ్యాత్మిక అవసరతలోనే ఉన్నారు. క్రీస్తునందు విశ్వాసం ఉంచని వాడు నిత్య నరకాగ్నికి లోనవుతున్నాడు. దీన్ని మీరు విశ్వసించినా విశ్వసించకపోయినా బైబిల్ చెబుతుంది, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. ఈ ముప్పై అధ్యాయంలో దేవుడు చాలా విషయాలు రాసించాడు. రక్షణార్థమైన విషయాలు, పశ్చాత్తాపాన్ని గురించిన విషయాలు, దేవునితో ఉండవలసిన సంబంధం యొక్క ప్రాముఖ్యతను తెలియచేసేటువంటి విషయాలు, దేవుని నుండి ఎడబాటు వలన కలిగినటువంటి దుష్ట పరిస్థితులను గురించిన విషయాలు రాశాడు. ఇవి చాలా వివరంగా చెప్పడాన్ని నేను ఆశిస్తున్నాను. మీరు చూడండి మొదటి వచనం. నేను నీకు వినిపించిన ఈ సంగతులు అన్నీయు అనగా దీవెనయు శాపమును నీ మీదకు వచ్చిన తరువాత నీ దేవుడైన యెహోవా నిన్ను వెళ్ళగొట్టించిన సమస్త జనముల మధ్య వాటిని జ్ఞాపకం చేసుకో మాట్లాడుతున్నాడు. ఇక్కడ నేను ఒక మాట అండర్లైన్ చేసుకున్నాను నా బైబిల్లో, మీరు కూడా చేయండి. నీ దేవుడైన యెహోవా నిన్ను వెళ్ళగొట్టించిన సమస్త జనములు అన్నాడు. ఎవరు వెళ్ళగొట్టించారట వీరిని? దేవుడే తానే వెళ్ళగొట్టించినాను అని రాస్తున్నాడు. కనానుకు చేర్చింది ఎవరు? ఇశ్రాయేలీల్ని. గ్రద్ద తన పిల్లలను తన రెక్కల మీద ఉంచుకొని గమ్యానికి చేర్చినట్లు ఐగుప్తు నుంచి విడిపించి దేవుడు వారిని తనంతట తాను గమ్యానికి చేర్చాడు, కనానుకు చేర్చాడు. అలాంటి ప్రేమగల దేవుడు ఎందుకు వారిని ఆ కనాను నుండి వెళ్ళగొట్టేస్తున్నాడు? ఎందుకు వెళ్ళగొడుతున్నాడు? అది కారణం ఆలోచించాలి. దేవుని వాక్యము విని ఆశీర్వాదం అనుభవించిన తరువాత వాక్యమునకు విరుద్ధంగా జీవించి శాపాన్ని అనుభవించినప్పుడు దేవుడు వెళ్ళగొడుతున్నాడు. దేవుని యొక్క నివాస స్థలం వారి మధ్యన ఉన్నది. ప్రత్యక్ష గుడారంలో, అతి పరిశుద్ధ స్థలంలో, మందసంలో ఆయన సన్నిధి ఉంది. ఆయన సన్నిధి వారి మధ్యన ఉన్నది కనుక వారు ఆ స్థలంలో జాగ్రత్తగా జీవించాల్సిన అవసరము వ్రాశాడు.
దేవుడు వారితో నివసిస్తున్నాడు కాబట్టి దేవునికి తగినటువంటి అభిప్రాయం కలిగిన వారుగా వారు జీవించాలి. అప్పుడు వారు దీవించబడతారు. అయితే పాపం చేస్తే దేవుడు వారిని ఆ స్థలం నుంచి తోసేస్తాడు. బైబిల్లో చాలా ఉదాహరణలు పాపము చేసి కూలిపోయినటువంటి వారిని గుర్చి వ్రాశాడు. ఆ జనముల మధ్యకి వెళ్ళినప్పుడు జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. జ్ఞాపకము చేసుకుని అనే మాట చాలా అవసరమైనటువంటి మాట మన జీవితాలకు. ఇది మనకు భవిష్యత్తుకు నీతి బాటను ఇస్తుంది. గత జ్ఞాపకాలు భవిష్యత్తు కొరకు హెచ్చరికను ఇస్తాయి. పేదరికం తెలిసిన వ్యక్తి అభివృద్ధి చెందిన తర్వాత మరలా అతనికి పేదరికానికి వెళ్ళాలంటే తెలుసు ఎట్లా ఉంటుంది పరిస్థితి అని. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటాడు. చూడండి, చాలా విషయాల్లో మనం మన పాత రోత జీవితాన్ని దేవుడు ఎలా తప్పించాడు, ఎలా విడిపించాడు అనేది మర్చిపోతుంటాం కాలం గడిచే కొలది. అది ఒక ప్రమాదం విశ్వాస జీవితంలో. అందుకే గతంలో జరిగింది జ్ఞాపకం చేసుకోమన్నాడు. అక్కడికి వచ్చినాక దేవుని జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. వెళ్ళగొట్టబడిన తరువాత దీనావస్థ వస్తుంది, అప్పుడు దేవుని జ్ఞాపకం చేసుకోవయ్యా అన్నాడు. లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో తప్పిపోయిన కుమారుని వృత్తాంతం ఉంది. ఈ తప్పిపోయిన కుమారుడు యూదుడు. యూదులకే ఆ వర్తమానం చెప్పింది అక్కడ. ఎలా యూదులు అంటారు అంటే, తండ్రి నీకును పరలోకమందున దేవునికి నీ వ్యతిరేకంగా నేను పాపం చేశానని హృదయంలో అనుకున్నాడు అతను. పరలోకంలో దేవుడు ఉన్నాడని ఎలా తెలుసు ఇతనికి? అందుకే నా ఉపమానం యూదులకు చెబుతున్నప్పుడు వారికి అర్థం కాటని చెప్పాడు. తాను తప్పిపోయాడు అతను కుమారుడు. కుమారుడు అన్నాడు, అవిశ్వాసి కాదు, విశ్వాసే. విశ్వాసే, రిలేటెడ్ విత్ ఫాదర్, తండ్రితో సంబంధం ఉన్నాడు, తండ్రి యొక్క కుమారుడే, చిన్న కుమారుడే. ఒకప్పుడు ఇంట్లోనున్నాడు, ఇంటిని విడిచాడు, తండ్రిని విడిచాడు, దూర ప్రాంతంకి వెళ్ళాడు. యాటిట్యూడ్ మారిపోయింది. ఏమిటంటే డబ్బు. కనుక నీవు వెళ్ళిపోయిన తరువాత, నువ్వు చెదరగొట్టబడిన తరువాత ఆ స్థలంలో నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. చేసుకొని మరలా పశ్చాత్తాపపడినట్లయితే నీవు, మరలా పరివర్తన చెందినట్లయితే నీవు, మరలా దేవుని సహాయము కోరి దేవుని చెంతకు పరిగెత్తుకొని వచ్చినట్లయితే నీవు ఎలా రావాలన్నాడు తెలుసా? సమస్తమైనటువంటి ఆజ్ఞలను బట్టి పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో ఆయన మాటను వినటానికి తీర్మానం చేసుకున్నట్లయితే, విన్నట్లయితే, నీవు వెళ్ళిన స్థలంలో తీర్మానం చేసుకున్నట్లయితే. చూడండి, ఒక విషయం చెబుతాను.
యూదులు బబులోనుకు చెరకెళ్ళారు. చెరలోనికి వెళ్ళిన తరువాత అన్యదేవతలను పూజించకూడదనే తీర్మానం చేసుకున్నటువంటి షడ్రక మేషాకు అబేద్నెగోలు దేవుని జ్ఞాపకం చేసుకున్నారు. తమ జీవితాలు ఉండవలసినది ఎక్కడ, ఉన్నది ఎక్కడ తెలుసుకొని ఆజ్ఞ ప్రకారం జీవించడం ప్రారంభించారు అక్కడే అన్య ప్రదేశంలో. అంతే, దేవుడు వారిని రక్షించాడు. అర్థమవుతుందా? కనుక నీవు నీ పరిస్థితులు వికటించిన తరువాత నీవు వెనక్కి వెళ్ళిపోక్కర్లేదు, దేవుని దగ్గరికి రావటం నేర్చుకోవాలి. నమ్మదగిన దేవుడున్నాడనేటువంటి సత్యాన్ని నీవెన్నడూ మర్చిపోకూడదు. దేవుడు నన్ను వదిలేశాడనే భావనకు నువ్వు రావద్దు. నీవు దేవుణ్ణి వదిలేశావు, మర్చిపోబాకు. దేవుడు నిన్ను వదిలేస్తే నీవిక దేవుని దగ్గరికి వచ్చే ప్రయత్నాలు ఎన్ని చేసినా కూడా, నీ యొక్క జీవితంలో నీవు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నీవు దేవుని కనుక్కోలేవు. ఎందుకంటే దేవుడు మరుగైతే దేవుని కనుగొనేవాడు ఎవడు లేడు. సోదరుడా, సోదరి, దేవుడు తన్ను ప్రత్యక్షపరుచుకున్నాడు. తనంతట తాను తప్ప మానవుడు ఆయన దగ్గరికి వెళ్ళి కనుక్కోలేదు. ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నానండి, నీవు నీ సంతతి వారు దేవుని మాటను వినిన యెడల నీ దేవుడైన యెహోవా చెరలోని మిమ్మును తిరిగి రప్పిస్తాడు. దేవుడే వెళ్ళగొట్టాడు, దేవుడే తిరిగి రప్పిస్తానంటున్నాడు. The power of the repentance. మీరు పశ్చాత్తాపడితే దేవుడు చూపించే శక్తి ఎంత ఉధృతంగా ఉంటుందో. బబులోను సామ్రాజ్యాన్ని పరిపాలించేటువంటి చక్రవర్తులను మార్చేశాడండి, సామ్రాజ్యాలను మార్చాడు, కోరేషును తీసుకొచ్చాడు, కోరేషు ద్వారా ఆజ్ఞ పుట్టించాడు. రాత్రికి రాత్రి అతనికి దర్శనంలో కనపడి ఇశ్రాయేలీయులను తిరిగి తన రాజ్యానికి వెళ్ళమని ఆజ్ఞ ఇవ్వయ్యా అని చెప్పాడు. వారికి కావలసినవి అన్ని ఇచ్చేయమన్నాడు. మందిరం కట్టుకోవడానికి సమస్తం తీసుకెళ్ళండి అన్నాడు. దేవుడే చేశాడు. నెబుకద్నెజరును తీసుకొచ్చింది దేవుడే, కోరేషును తీసుకొచ్చింది కూడా దేవుడే. నీ జీవితంలో ఆయన అనుమతి లేకుండా ఏది జరగదు. దేవుని నువ్వు అర్థం చేసుకోవాలి. ఇంత వాక్యం చెబుతూ నేను అనుదినం భయపెడుతున్నానండి, భయపడుతున్నాను. ఏమిటి మనం ఆలోచన చేస్తోంది? మన పరిస్థితులు ఎట్లున్నాయి? మన సమాజం ఎట్లుంది? దేవుని గురించి అసలు ఎంత తెలుస్తోంది మనకి? ఇంకా శరీరములో ఉన్నటువంటి ఇచ్చలు నెరవేర్చే వారంగానే ఉంటున్నా, ఇంకా శరీర సంబంధులుగానే ఉంటున్నా.
ఆత్మ సంబంధంగా ఎదగడానికి ప్రయాసపడే జీవితాలు కనబడటం లేదు. నాన్న వన్ పర్సెంట్ కూడా ఉండరంటే ఆశ్చర్యం కలుగుతుంది మీకు. అంత భయంకర పరిస్థితులు ఉన్నాయి వాళ్ళ. అందుకే వాక్యం చెబుతుంది, నీవు నీ సంతతి పరిపూర్ణంగా దేవుని మాట వింటే దేవుడు తిరిగి మిమ్మల్ని చెరలో నుండి బయటికి రప్పించేస్తాడు. It is in your hands. నీ చేతుల్లోనే ఉంది. నీ డెసిషన్ బట్టే నీ భవిష్యత్తు ఉంటుంది. నీ తీర్మానాన్ని బట్టే నీ ఉండే స్థలం నిర్ణయించబడుతుంది. నీవు దేవుని యొక్క స్థలంలో ఉండి పాపం చేస్తావా, త్రోసివేయబడతావు. త్రోసివేయబడిన స్థలంలో విధేయత చూపుతావా, చేర్చుకోబడతావు. దేవుడు ఎంత న్యాయం గలవాడో అంతే ప్రేమ గలవాడు. ఆయన న్యాయం చొప్పున తీర్పు తీర్చిన ఆయన ప్రేమ చొప్పున కనికరమిచ్చేవాడు. కనుక దేవుని పిల్లల విషయంలో ఇది చేస్తున్నాడు. అన్యుల గురించి మాట్లాడలేదు ఈ మాటలని. తన సొంత సొత్తైన ఇశ్రాయేలీల గురించి మాట్లాడుతున్నాడు, దేవుని ప్రజల గురించి మాట్లాడుతున్నాడు. కనుక ఈనాడు ప్రతి ఆదివారం గుడికి వెళ్ళిపోతున్న ప్రతి క్రైస్తవుడు ఆగి నిలిచి ఆలోచించుకోవాలి. అనుదినము ఉదయాన అద్దం ముందు నుంచొని బయటికి వెళ్లే ముందు పరీక్షించుకునేటువంటి మనం ప్రతి ఉదయాన, ప్రతి సాయంకాలం, ప్రతి దినాన, ప్రతి సమయాన దేవుని వాక్యం ఎదుట మన జీవితాన్ని పెట్టుకుని పరీక్షించుకోకుండా ఎట్లా ఉండగలుగుతాం? నిత్యము మన యొక్క అనుదిన జీవితంలో వాక్యము చేత మనం పరీక్ష చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడే మనం నీతియుక్తమైన జీవితాన్ని జీవించగలుగుతాం. మీ దేవుడైన యెహోవా చెరలోని మిమ్మల్ని తిరిగి రప్పించి ఆయన మిమ్మల్ని కనికరించి ఏ ప్రజలలోనికి మిమ్మల్ని చెదరగొట్టాడో వారిలో నుండి తాను మిమ్మల్ని సమకూర్చి రప్పిస్తాడు. ఈ వచనం అండర్లైన్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఎక్కడికి చెదరగొట్టాడో అక్కడి నుంచి తానే రప్పించేస్తాడు. ఇందులో దేవుని ప్రమేయం చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. విశ్వాసులు పాపము వలన కలిగినటువంటి అవాంతరాల నుండి బయటికి రావాలంటే యథార్థంగా పశ్చాత్తాపడాలి. మొక్కుబడిగా కాదు. ఏదో అక్కడ రాస్తుంది కాబట్టి నేను ఇట్లా అనేస్తే అయిపోద్ది అనుకోకండి. దేవుడు హృదయాన్ని చూస్తాడు, క్రియలు కాదు. నీవు మనుషులతో నీవు ఒప్పించచ్చేమో, నాకే భేదం లేదండి అని చెప్పటానికి మనుషుల్ని అయితే ఒప్పించగలుగుతాం నీ క్రియల ద్వారా, కానీ దేవుణ్ణి ఒప్పించలేవు. దేవుడు నీ హృదయంలోనికి చూస్తున్నాడు. You can't cheat your God. నీ దేవుడు నువ్వు మోసం చేయలేవు. నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావేమో. అందుకే చెబుతున్నాడు ఇక్కడ, ఆయన తానే మిమ్మల్ని సమకూర్చి రప్పిస్తాడు. మీలో ఎవరైనా ఆకాశ దిగంతములకు వెళ్ళగొట్టబడినను అక్కడ నుండి కూడా నీ దేవుడైన యెహోవా నిన్ను సమకూర్చి అక్కడ నుండి రప్పిస్తాడు. ఒకవేళ దూరం వెళ్ళిపోతే, ఆకాశ దిగంతాలంటే ఎందుకు చెప్తున్నాడంటే, అంటే కానరాని దూరాలకు వెళ్ళిపోయినా, అంటే దేవుని విడిచి ఎంత దూరం వెళ్ళిపోయినా దేవుడు నిన్ను వెనుకకు తిరిగి రప్పిస్తాడు. నీ ఉన్న చోట నిలిచి, ప్రభువా నన్ను క్షమించు, నేను పాపిని, నన్ను క్షమించు, నిన్ను నీ రక్తంలో కడుగు నన్ను ఒక్కసారి అడగలిగితే నీ పరిస్థితులన్నీ క్షణాన్ని మార్చేసేటువంటి దేవుడు, నీ పరిస్థితులు మార్చే దేవుడు, నీకు తిరిగి స్వాతంత్ర్యాన్ని ఇచ్చే దేవుడు, నీకు తిరిగి అధికారాన్ని ఇచ్చేటువంటి దేవుడు, నీకు తిరిగి రక్షణానందాన్ని పుట్టించే దేవుడు. రక్షణ పోదు, రక్షణ ఆనందం పోతుంది. విశ్వాసి పాపం చేసినప్పుడు రక్షణ పోదు, రక్షణానందం పోతుంది. రక్షణానందం పోతే రక్షించబడిన వానికి ఏమిటి ప్రయోజనం? కోటి రూపాయలు జేబులో ఉండి అకౌంట్ నెంబర్ మర్చిపోయినట్టుంటుంది. ఏటీఎం కార్డ్స్ ఉన్నాయి చూశారు, ఏటీఎం కార్డు నెంబర్ మర్చిపోయాను నేను, నాకు ఆ నెంబర్ తెలియలేదు. కార్డు ఉంది నా దగ్గర, అకౌంట్లో కొంచెం డబ్బులు కూడా ఉన్నాయి. అవి తీసుకోవాలి అని అంటే ఏటీఎం కార్డు ఇన్సర్ట్ చేసిన తర్వాత కోడ్ అడుగుతుంది ఆ మిషన్. కోడ్ నేను కొట్టలేకపోతే ఎర్రర్ అని ఇచ్చేస్తుంది తప్ప అది డబ్బు ఇవ్వదు నాకు. ఏంటి నాకు ప్రయోజనం? ఏటీఎం కార్డు ఉంది, అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, కానీ నెంబర్ తెలియదు. అలా అయిపోతుంది జీవితం. జాగ్రత్త. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను సమకూర్చడానికి నీవెంత ఘోర పాపంలో ఉన్నావు అనేది ఆయన ఆయన లక్ష్య పెట్టేవాడే కాడు. ఆయన కనికరము నిన్ను రీచ్ అవుతుంది. పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప మరి అధికముగా విస్తరించెను అని లేఖనాలు సెలవిస్తున్నాయి. తదుపరి వచనం, నీ పితరులకు స్వాధీనపరిచిన దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేరుస్తాడు, నీవు దాన్ని స్వాధీనం చేసుకుంటావు, ఆయన నీకు మేలు చేస్తాడు, నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేస్తాడు. ఎంత గొప్ప వాగ్దానం. నువ్వు పాపం చేశావు, నిన్ను నేను తోసేశాను, కాబట్టి నిన్ను నేను విడిచేస్తున్నాను అని దేవుడు అన్నాడండి. పశ్చాత్తాపడిన వారికి తిరిగి మేలు చేస్తాడు, తిరిగి స్వాధీనపరుస్తాడు, తిరిగి అధికారాన్ని ఇస్తాడు, తిరిగి వారిని విస్తరింపచేస్తాడు మునుపటి కంటే కూడా.
మునుపటి కంటే కూడా ఆశీర్వదిస్తాడు. యోబు మొదటి ఆశీర్వాదం కంటే కడమ ఆశీర్వాదం గొప్పదిగా ఉంది. యోబు గ్రంథం చదవండి. కనుక మొదట తప్పిపోయిన కుమారుని ప్రేమించిన దానికంటే తిరిగి వచ్చినప్పుడు మరింత అధికముగా ప్రేమించిన దేవుణ్ణి చూస్తాం మనం, ఆ తండ్రిని చూస్తాం. కనుక మరింత విస్తరింపజేస్తాడు. ఆయన మనలాగా మనసులో ఒకటి పెట్టుకొని వేధించే మని వేధించేవాడు కాదు. చాలామంది విశ్వాసులు చాలామంది తాము ఎవరికైనా ఏదైనా మేలు చేస్తే దాని నుంచి రిటర్న్ ఆశిస్తారు. అది మంచి పద్ధతి కాదు. లేక తమ యొక్క స్టేటస్కి సరిపడా గుర్తింపు ఇవ్వలేదని వేధింపులకు గురి చేస్తారు. అది మంచి పద్ధతి కాదు. దేవుడు అలా వేధించేవాడు కాదు. దేవుడు మన పాత జీవితాన్ని గుర్తుపెట్టుకొని సాధించేవాడు కాదు. ఆయన ఒక్కసారి క్షమిస్తే అది అక్కడ మర్చిపోయాడు అంతే. మనోళ్ళు అలా కాదు, పాతికేళ్ళు అయినా కూడా దాన్ని బయటికి తెస్తారు. నేను గత దినం ఇరువురు సేవకులతో ఈ విషయాలు చాలాసేపు చర్చించాను. What is the difference between the human being and God అనే అంశం రెండు గంటలు మేము చర్చించాం. మనుషులైతే గతాన్ని మర్చిపోరు, దేవుడైతే మన గతాన్ని మర్చిపోతాడు. యెషయా గ్రంథంలో నలభై ఐదు అధ్యాయంలో చెప్పాడు, నేను నేనే నీ అతిక్రమములను నా చిత్తానుసారముగా తుడిచివేస్తున్నాను, నేను మరలా వాటిని జ్ఞాపకము ఎన్నటికీ చేసుకొనను. Wonderful God, wonderful God. మనమైతే ఇంకో ఫెయిల్యూర్ రాగానే గతాన్ని ఎత్తేసుకుంటాం. ఇగో నీకు అట్ట చేశాను, ఎట్ట చేశాను, నువ్వు అలా చేసి ఇలా చేసి. కానీ ఆయన అలా కాదు, ఆయన అలా కాదు. ఆయన దేవుడు, ఆయన న్యాయముగా వాడు, ఆయన నీతిమంతుడు, ఆయన గుణవంతుడు. ఆయన బాహుల్యము చాలా విస్తారమైంది, కృపాబాహుల్యము లెక్కింపలేనిది. కావున నీవు లోబడుటకు నీ హృదయాన్ని ఇస్తే నిన్ను విస్తరింపచేసేస్తాడు. నువ్వు పాపం చేశావు, నిన్నేదో కనికరించి తెచ్చాను, నువ్వు నన్నేం అడగద్దు, నీకేం రైట్స్ లేవు అనేవాడు కాదు. ఆయన కలిగినవన్నీ మనకి ఇవ్వటానికి ఆయన వెనకాడేవాడు కాడండి. మనుషులు వేరు. ఒకవేళ దైవ సేవకులు గొప్ప గొప్ప వాళ్ళు ఈ న్యాయాన్ని మన జీవితంలో ప్రదర్శింపక తప్పు చేసి ఉండొచ్చు. వాటిని పట్టించుకునే పని మనకు లేదు. మన దేవుడు మనకున్నాడు. ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నేను నిలుపుదల చేస్తున్నాను. ఎపిసోడ్ సహకారులు గత వారం దినాలుగా లేరు. దయచేసి ముందుకు రమ్మని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. అలాగే యేసే పరిష్కారం ప్రోగ్రాం ఒక గొప్ప భాగ్యం.
ఎక్కడా ఇలాంటి ప్రోగ్రాం లేదు. వచనం వచనం ధ్యానం చేసేది. మీ ఇరుగు పొరుగు వారికి, క్రైస్తవేతర సోదరులకు దీన్ని పరిచయం చేయండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును ద్వితీయోపదేశ కాండము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థన మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షంగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. మీ కృప మా అందరిపై అనుగ్రహించండి. యేసు దివ్యనామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనందరికి తోడై ఉండును గాక. ఆమేన్.